Hello beautiful people, విజయవాడలో మన బర్మా ఫుడ్ జంక్షన్ బ్రాంచ్ మరికొన్ని వీక్స్ లో ఓపెన్ చేయబోతున్నాం. అండ్ నేను విజయవాడ నుంచి రిటర్న్ ఈవీ బస్ లో టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. నేను కూడా నాలాగే వ్లాగర్ అనుకుంటాను, వీడియోలు తీసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే బస్సు అయితే చాలా కంఫర్ట్ గా ఉందండి. నేను లాస్ట్ టైం వైజాగ్ టు బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా బస్ ప్రయాణమే చేశాను. అండ్ నాకు బస్ జర్నీ అంటే చాలా ఇష్టం, కొద్దిగా భయం కూడా because of rash driving. కానీ బస్ డ్రైవర్ చాలా స్మూత్ గా డ్రైవ్ చేశారు. దీన్ని ఏసీ అంటారు అనమాట. ఇలాగంటే ఏసీ వస్తుంటది. అయినా చలికాలంలో ఎవరికి సార్ కావాలి ఏసీ? టైం వచ్చేసి 3:10 అవుతుంది అనమాట. అయ్యి బాబు, మన బస్సు వెళ్ళిపోతుందా ఏంటి? అది కాదులే, మన బస్సు వెనకాతలు కనబడుతుంది, ఇదే మన బస్సు అండి. బస్సు అవుట్ లుక్ మాత్రం ఇలా ఉంటది అనమాట, చాలా అద్భుతంగా. ఈ ఛార్జింగ్ పాయింట్ నుంచి మన బస్సు కి అయితే ఛార్జింగ్ ఎక్కేస్తుంది. ఎంత పెద్ద ఛార్జింగ్ స్టేషన్ చూసారా, చలి ఎరగదీసేస్తుంది భయ్యా. ఈ చలికాలంలో గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు దొరుకుతుంది ఏటో. అంకుల్ అది జరిగే పని కాదులే, కానీ నువ్వు పక్కెళ్ళి పచ్చారు వచ్చేస్తుంటావు. వాల్ట్రన్ కంపెనీ చార్జర్ అండి ఇది. పెట్రోల్ బంక్ లోని పంపుల్లాగే ఇక్కడ కూడా ఛార్జింగ్ పంపులు ఉన్నాయండి. ఇవి పెట్టంగానే ఛార్జింగ్ బళ్ళు అన్ని కూడా ఛార్జింగ్ ఎక్కేస్తూ ఉంటాయి. 1, 2, 3, 4 ఎన్ని ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయండి బాబు. ఇక్కడ కూడా ఉంది. మీ ఈవీ బళ్ళు ఛార్జింగ్ ఎక్కే లోపు ఇక్కడ మీరు సిట్టింగ్ కూడా వేసుకోవచ్చు. అలాగే లోపలికి వెళ్ళి టీ కూడా తాగొచ్చు అనమాట మీరు. ఫైనల్ గా విజయవాడ నుంచి వైజాగ్ అయితే చాలా సేఫ్ గా రీచ్ అయిపోయాను. Bye friends.